అన్న నమస్తే.
నమస్తే అన్న. బావు
జగన్ అన్నతో కాసిపేట స్వామి.
స్వామి అన్న,
ఆ,
నువ్వు వాట్సప్ షార్ట్ ఫిలిం సబ్స్క్రైబరు కాదు, లేకపోతే నువ్వు యూట్యూబ్ స్టార్ కాదు.
ఉమ్,
నువ్వు ధైర్యం చేస్తే నువ్వు పెద్ద సినిమాలు తీసే అంత స్థాయి అన్న నీది.
అన్న ఏమో అన్న నీ అభిమానంతో అంటాను.
హనుమంతుడు కూడా ఇదే అన్నాడు, నాకేం బలం ఉన్నది నాకేం బలం ఉన్నదని.
ఆ,
శ్రీ ఆంజనేయం భజే ఆంజనేయం భజే బాలపుత్రం భజే బాలగాత్రం అన్నప్పుడే తన బలమేంతో తనకు తెలిసింది.
ఏది ఏమైనా కూడా నీ అభిమానానికి నేను పాత్రుణ్ణి.
నువ్వు ఒక producer, you stop there.
so
నువ్వు ఒక ప్రొడ్యూసర్, నువ్వు ఒక కెమెరామెన్, నువ్వు ఒక ఎడిటర్, నువ్వు ఒక సింగర్, నువ్వు ఒక డ్యాన్సర్, నువ్వు ఒక యాక్టర్, ఆల్ ఆఫ్ you నాకు కళా తపస్వి. నన్ను నన్ను నో don't wait, నన్ను విలక్షణ నటుడుగా తీర్చిదిద్దిన నా గురువు నువ్వు.
వెయిట్ వెయిట్ వెయిట్.
Thank you Swamy, thank you.
సంతోషం అన్న, సంతోషం అన్న.